ప్రపంచంలో కొన్ని రహస్యాలు మనకు తెలిసి కూడా తెలియనట్టుగా ఉంటాయి. మన నిద్రలో కలిగే కలలు. ఏమిటవి? ఎందుకు వస్తాయి? ఎవరో వాటిని చూస్తారా? ఈరోజు మనం ఈరోజు మనం మాట్లాడేది మానవులు నిద్రపోతున్నప్పుడు మాత్రమే రూపం దాల్చే ఒక అజ్ఞాత జీవుల గురించి. వారి పేర్లే స్వరహీన వృత్తాంతకులు. అసలు ఎవరు వాళ్ళు? వాళ్ళ రహస్యం ఏమిటి? వాళ్ళు మన కలల్లోకి ఎందుకు ప్రవేశిస్తారు? వాళ్ళు లేకపోతే ప్రపంచానికి ఏమవుతుంది? ఇది ఓ కథ కాదు, ఇది ఒక అనుభవం. వాళ్ళకి స్వరం ఉండదు. అందుకే స్వరహీనులు. వారి నడక శబ్దం ఉండదు. వారి శరీరం నీడలా పారదర్శకం. కానీ ప్రకాశించే కన్నులు మాత్రం కనిపిస్తాయి. వాళ్ళు నివసించేది మన నిద్రల మధ్యలో దాగి ఉన్న ఒక లోకం. దాని పేరే నిద్రల మండలం. వారు మన కలల్లోకి ఎందుకు వస్తారు? మనిషి కళ్ళు మూసుకుని లోతైన నిద్రలోకి జారుకుంటే ఈ జీవులు పనిచేయడం మొదలుపెడతారు. వాళ్ళు మన కలల్లోకి ప్రవేశిస్తారు. కోపం, భయం, ఆనందం, ఆశ, గుండెల్లో దాచుకున్న భావాలు అన్నీ సేకరిస్తారు. కలలో వచ్చే రంగులు, దృశ్యాలు, భావోద్వేగాలు అన్నీ వృత్తాంతకులకు శక్తి. అసలు వాళ్ళు భావాలను ఎందుకు సేకరిస్తారు? దానికి గల అసలు కారణం ఏమిటి? మీరు ఎప్పుడైనా గమనించారా? కొన్ని రోజుల వాతావరణం ఎందుకు ప్రశాంతంగా ఉంటుంది? కొన్ని రోజులు ఎందుకు నీలం, గోధుమ రంగుల్లో నిండిపోతుంది? అది గొప్ప శాస్త్రం కాదు. అది స్వరహీన వృత్తాంతకుల పని. వాళ్ళు మన కలలు సేకరించి భావాలను భూమిపై రంగుల వాన కురిపిస్తారు. వారికి మూలం? పురాణాలు చెబుతున్నాయి, వీళ్ళు ప్రకాశ సాగరం అనే అనంత లోకాల నుంచి వచ్చిన వారని. అక్కడ ప్రతి భావం, ప్రతి రంగు జీవ రూపంలో వెలిసేది. కానీ ఒకరోజు భావాలు అతిగా పేరుకుపోతే విశ్వ సమతుల్యం చెడిపోయేది. అందుకే వీళ్ళు భావాల సమతుల్యం కోసం పుట్టారు. మనుషులు కలలు కనకపోతే ఏం జరుగుతుంది? ఒక్క క్షణం ఊహించండి. మనిషి కలలు కనకపోతే ఏం జరుగుతుంది? వృత్తాంతకులు భావాలను సేకరించలేరు. భూమిపై రంగులు తగ్గిపోతాయి. మెల్లగా ప్రపంచం గిరగంటి బూడిద రంగులోకి మారిపోతుంది. మరియు చివరికి స్వరహీన వృత్తాంతకుల లోకం కూడా కరిగిపోతుంది.